Welcome back to my channel Yadadri Ammayi. Yes చూడండి, ఈరోజు సండే కదా, ఎట్లా వచ్చి కూర్చుందో. chicken తెచ్చినాము, అందుకే వచ్చి ఇక్కడ కూర్చుంది. ఇప్పుడు chicken అయ్యేంత వరకు ఇక్కడ నుంచి కదలదు తను, ఎందుకంటే తనకు కూడా పెట్టాలి కదా. సో chicken అంటే అంత ఇష్టము బ్రౌనీకి, ఓకేనా. బ్రౌనీ వీడియోలు చాలా డేస్ అవుతుంది కదా పెట్టక. అవునండి, బ్రౌనీ వీడియోలు అయితే తనకి హెల్త్ బాగాలేదు, సో చాలా రోజులు అవుతుంది వీడియోలు తీయక. ఇప్పటి నుంచి రెగ్యులర్గా మన బ్రౌనీ వీడియోలు వస్తాయి, ఓకేనా. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మన ఛానల్లో chicken curry. ఈ chicken curry gravy థిక్గా వస్తుంది అండ్ గ్రేవీ కూడా చాలామంది ఎక్కువగా ఉండాలని ఇష్టపడతారు. సో గ్రేవీ చిక్కగా వస్తుంది అండ్ గ్రేవీ కూడా ఉంటుంది. ఏ విధంగా చేస్తానో నా స్టైల్లో చూపిస్తాను, చూసేయండి. ఇగో chicken హైఫై కొట్టు, హైఫై హైఫై హైఫై. chicken తిందాం ఈరోజు. హైఫై హైఫై చేయవా, హైఫై చేయవా? ఇక్కడ చెయ్యి, ఇక్కడ ఉంది నాది. చేయవా బ్రౌనీ? నీ దోశ కట్టి అలిగింది బ్రౌనీ. అలగడంలో మా బ్రౌనీ నిజంగా ఫస్ట్ ఉంటుందండి, ఒక్క మాట అనకూడదు దాన్ని. అన్నం అంటే కథం, అలిగిపోయి కూర్చుంటుంది, ఇంట్లో కూడా రాదిగా. ఎంత పిలిచినా కూడా మళ్ళీ బతిలాడితే తప్ప. ఇంట్లో చికెన్ని నేను కేజీన్నర తీసుకున్నాను. సో మ్యాగ్నెటింగ్ కోసం ముందుగా చికెన్ని ఇలా ఒక గిన్నెలో తీసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, ఇందులోనే కొంచెం ధనియాల పొడి అండ్ 2 స్పూన్ల కారము. మీరు కారం తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి తగినంత ఉప్పు, కొంచెం నూనె, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. చికెన్లో వేయరు కదా, సో ఇందులో మటుకు కొంచెం వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, 2 పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ ఇది పెరుగు వచ్చేసి డైరెక్ట్ కర్రీలో వేయకండి, ఇలా గడ్డలు లేకుండా మంచిగా స్మూత్గా మన ఎట్లా అంటే పేస్ట్ లాగా ఇలా కలుపుకొని వేసుకుంటే ఇట్లా ఏంటంటే chicken curry వైట్ వైట్గా రాదు. చాలామందికి పెరిగేస్తే వైట్ వైట్గా వస్తుంది కదా, ఈ విధంగా చేస్తే గ్రేవీ కూడా మనకు చిక్కగా వస్తుంది. ఇట్లా మంచిగా దీన్ని ఉండలు లేకుండా ఇట్లా స్పూన్తో మిక్సీ చేసుకోండి, లేదా పెరుగు కలిపేది ఉంటుంది కదా దాంతోనైనా చేసుకోవచ్చు. ఈ విధంగా ఉండలు లేకుండా మంచిగా మనకు క్రీమీ పేస్ట్ లాగా రావాలి.
ఈ విధంగా వచ్చినాక ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను. ఇది మంచిగా మొత్తం మిక్సీ చేసుకోవాలి చికెన్కి పట్టేంత వరకు. ఒక 10 నిమిషాలు మనము పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. ఆలోపు కర్రీకి కావాల్సిన గిన్నె పెట్టుకున్నాను. అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని 2 లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి అండ్ సాజీర కొంచెం వేసుకున్నాను. ఇందులోనే 2-3 పచ్చిమిర్చి వేగింది కదా, ఈ ఆనియన్స్ ఎక్కువ కట్ చేసుకోండి. ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే మనకు గ్రేవీ చిక్కగా ఉంటుంది అండ్ గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది. ఈ ఆనియన్స్తోనే మనకు గ్రేవీ అనేది వస్తుందండి, ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇది మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలి. ఆనియన్స్ వచ్చేసి ఎంత మంచిగా ఫ్రై అయితే అంత టేస్ట్ ఉంటుంది chicken curry అనేది. ఈ విధంగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టి ఫ్రై చేసుకోండి. ఉల్లిగడ్డ వేగింది కదా, ఇందులోనే కొంచెం మెంతం కూర, మెంతం కూర దొరికితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. వచ్చేయండి, వాడెనకనే తిరుగుతుంది అది.
మన ఇష్టం.
కొత్తగా రెండు వస్తే వాళ్ళతోనే ఉంటుంది బ్రౌనీ.
మళ్ళా.
కూర మంచిగా వేగింది కదా, ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, chicken అందులో మ్యాగ్నేటింగ్లో వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం వేసుకోండి. ఇది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ వల్లనే chicken స్మెల్ అనేది ఉండదన్నమాట. అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువనే ఉండాలి ఇలాంటి కర్రీస్ వాటికి. కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఇది కలుపుకొని, పసుపు వేసుకున్నాక మ్యాగ్నేటింగ్ చేసుకున్న chicken ఉంది కదా, ఈ చికెన్ని ఇందులో వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి చికెన్లో వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ పోయేంత వరకు మంచిగా మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. వాటర్ ఉన్నప్పుడే మీరు కారం కానీ టమాటా కానీ వేయకూడదు, ఎందుకంటే వాటర్తోనే మనకు స్మెల్ వస్తుంది. చాలామందికి chicken వండితే స్మెల్ వస్తుంది కదా, ఈ విధంగా మనకి వాటర్ పోయేంత వరకు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే స్మెల్ అనేది ఉండదన్నమాట, ఓకేనా. ఇప్పుడు మూత పెట్టి ఒక 10-15 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఇందులో 2-3 టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. చికెన్లో గ్రేవీ వచ్చింది కదా, గ్రేవీ కొంచెము పోయిందనమాట. ఉడికినాక 2-3 టమాటాలు వేసుకున్నాక ఇప్పుడు మనకు కొంచెము కారం తక్కువ ఉప్పు తక్కువ ఈ టమాటా వేసుకున్నాక మళ్ళీ కొంచెం వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువనే ఉంటే బాగుంటుంది కదా, సో మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి ఉప్పు కారము ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఈ టైంలో వేసుకోవచ్చు. ఓకేనా? మళ్ళీ ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి ఈ టమాటా మెత్తగా ఉడికేంత వరకు. గ్రేవీకి కావాల్సిన వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా జీడిపప్పు ఉంటుంది కదా, జీడిపప్పుని ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకొని పేస్ట్ చేసుకోవాలి. అండ్ ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరిని కూడా జీడిపప్పులోనే వేసుకొని రెండు కలిపి వాటర్ వేసుకొని కొంచెం పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో పట్టిన పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసుకోవాలి. దీనివల్ల గ్రేవీ టేస్ట్ ఉంటుంది అండ్ చిక్కగా కూడా వస్తుంది మనకు chicken curry. ఇందులోనే కొత్తిమీర పుదీనా వేసుకొని మరొక 10 నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టి దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ధనియాల పొడి కొంచెమే వేసుకోండి, ఎందుకంటే మనము మ్యాగ్నేట్ చేసినప్పుడు ధనియాల పొడి వేసినాం కదా, ధనియాల పొడి అండ్ గరం మసాలా వేసుకొని మరొక 10 నిమిషాలు మూత పెట్టి దించేసుకోవడమే. చూడండి, గ్రేవీ మనకు చిక్కగా వచ్చింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారుగా మన బ్రౌనీ chicken curry రెడీ అయిపోయింది. స్మెల్ చూసి అసలు ఇక్కడ నుంచి కదలనే కదలలేదు. కర్రీ అయితే అయిపోయింది. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.